నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, అర్జునుడికి ఎన్ని నామాల ప్రసిద్ధి? దానికి జవాబు 10. మరొక ప్రశ్న, హిమాలయాల పర్వతాల మీద అర్జునుడు ఏ నక్షత్రంలో జన్మించాడు? దానికి జవాబు ఉత్తర ఫల్గుని. మరొక ప్రశ్న, అర్జునుడి కథ వినడం వల్ల ఏ ఏ లాభాలు కలుగుతాయని మహాభారతం చెబుతుంది? దానికి జవాబు ఒంటరిగా కూడా విజయం, సంపదలు ప్రాప్తి, మన ప్రియ ప్రజలకు దగ్గరవ్వడం, ఈతి బాధలు లేకుండా ఉండటం. మరొక ప్రశ్న, భీముడు ఏ వనంలో విహరిస్తుండగా కొండ చిలువ చుట్టేసింది? దానికి జవాబు ద్వైతవనం. మరొక ప్రశ్న, ఆ కొండ చిలువ అసలు రూపంలో ఎవరు? దానికి జవాబు నహుషుడు. మరొక ప్రశ్న, ఎవరి శాపం వలన నహుషుడు కొండ చిలువగా మారాడు? దానికి జవాబు అగస్త్యుడు. మరొక ప్రశ్న, అగస్త్యుడు నహుషునికి ఎందుకు శాపం పెట్టాడు? దానికి జవాబు బ్రాహ్మణులు అసాధారణంగా మాట్లాడడం. మరొక ప్రశ్న, నహుషుని తండ్రి ఎవరు? దానికి జవాబు ఆయు. మరొక ప్రశ్న, నహుషుడు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పింది ఎవరు? దానికి జవాబు యుధిష్ఠిరుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.